Hi hello all, welcome to smiley Stories. నీకంటూ జీవితం ఉంది, ఆ విషయం మర్చిపోయినట్టున్నావు. అయినా నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని ఆంటీ అంకుల్ కోరుకుంటారు కదా. వాళ్ళ కోసమైనా జరిగింది మర్చిపోయి సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. అది నీకు కష్టమైన పని, కానీ నువ్వు బాధపడుతూ అందరినీ బాధ పెడుతున్నావు. బాగా ఆలోచించు, అన్నిట్లో తెలివిగా ఉంటావు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక అర్జున్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతసేపు ఆలోచించినా తనకి కూడా తెలియదు, తన ఆలోచనలంతా ఒక వ్యక్తి దగ్గరే తిరుగుతున్నాయి. ఆ వ్యక్తిని తలుచుకోగానే తన అందమైన రూపం అర్జున్ కళ్ళల్లో మెదులుతుంది. ఆ రూపం కనిపించగానే కొంచెం సేపు సంతోషించినా వెంటనే ఆ మనిషి పైన కోపం, ద్వేషం అన్నీ బయటకు వస్తాయి. అలా కోపాన్ని అంతా సిస్టమ్ మీద చూపిస్తూ ఆ రోజంతా పని రాక్షసుల్లా పని చేస్తూనే ఉంటాడు. కార్తీక్ వచ్చి భోజనం చేయమని ఎన్నిసార్లు చెప్పినా అస్సలు వినిపించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. అలా ఎంత లేట్ అయినా తన వర్క్ చేసుకుంటూనే ఉంటాడు. అదంతా చూస్తున్న కార్తీక్ ఇంకా ఇలా కాదని వెళ్ళి బలవంతంగా, అర్జున్ ఇప్పటికే చాలా లేట్ అయింది, నీకోసం ఇంటి దగ్గర ఆంటీ వెయిట్ చేస్తుంటుంది, పద వెళ్దాం అని ఇంటికి తీసుకువెళ్తాడు. వాళ్ళు ఇంటికి వెళ్ళగానే అర్జున్ కోసం వాళ్ళమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్జున్ని చూడగానే, రా నాన్న, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి డిన్నర్ చేద్దు అని చెప్తుంది. దానికి అర్జున్, ప్లీజ్ మా, చాలా టైర్డ్ అయిపోయాను, నువ్వు వెళ్ళి పడుకో. ఎందుకు రోజు నా కోసం ఇలా వెయిట్ చేసి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు? నేను వర్క్ చేసుకుని వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి నా కోసం రోజు వెయిట్ చేయబడలేదు. నువ్వు రోజు టైంకి తినేసి నా కోసం ఎదురు చూడకుండా రెస్ట్ తీసుకోమా. దానికి అర్జున్ వాళ్ళమ్మ, నా కోసం ఇంత ఆలోచిస్తున్నావు అర్జున్, మరి నీ గురించి నువ్వు కొంచెమన్నా ఆలోచించుకుంటున్నావా? టైంకి తినకపోతే నీ హెల్త్ కూడా పాడవుతుంది కదా, అది ఎందుకు నీకు అర్థం కావట్లేదు? నేను తినేసి తొందరగా రెస్ట్ తీసుకోవాలంటే నువ్వు వర్క్ ఫినిష్ చేసుకొని ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేయ్, అప్పుడు నీకోసం ఇంత ఎదురు చూడవలసిన అవసరం రాదు కదా, అప్పుడు నేను కూడా త్వరగానే పడుకునేస్తాను అని చెప్తుంది. అర్జున్ అసహనంగా సరేమా అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. తర్వాత ఫ్రెష్ అయి బెడ్ మీద పడుకుంటాడు. అలా పడుకున్న అతన్ని ఆలోచనలంతా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. తను పడుకోవాలని ఎంతసేపు ప్రయత్నించినా అస్సలు తనకు నిద్రే పట్టదు. ఇంకా అలా కాదని ర్యాక్ ఓపెన్ చేసి అందులో నుంచి స్లీపింగ్ పిల్ తీసి ఒకటి వేసుకుని పడుకుంటాడు. తను అలా ఆలోచిస్తుండగానే తన కళ్ళు మూతలు పడతాయి. అలానే పడుకొని నిద్రపోతాడు. మీరందరూ గమనించవలసిన విషయం ఏమిటంటే మనం ఇంకా వర్ష వాళ్ళ దగ్గర మార్నింగ్లోనే ఉన్నాము. అది కొంచెం గమనించి చదవగలరు. వర్ష అలా పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేసి తను ఆఫీస్కి స్టార్ట్ అయి వెళ్తుంది. అలా తను ఆఫీస్కి వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని తన పక్కనున్న తన ఫ్రెండ్, ఏంటి వర్ష ఈరోజు లేట్ అయింది అని అడుగుతుంది. వర్ష, పిల్లల్ని స్కూల్లో వదిలి వచ్చేసరికి లేట్ అయింది ఉషా. అయినా మన ప్రాజెక్ట్ మేనేజర్ ఇంకా రాలేదు కదా. ఉషా, ఈరోజు నీ టైం బాగున్నట్టుంది, అందుకే అతను ఇంకా రాలేదు. లేదంటే వాడి దగ్గర నువ్వు మాట పడాల్సి ఉండేది. ఇప్పటికే వాడి కన్ను నీ మీద ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండు. వర్ష, అదే ఉషా, వాడికి ఎంతగా చెప్పినా రోజు ఏదో ఒక విధంగా టార్చర్ చేస్తున్నాడు. జాబ్ రిజైన్ చేస్తే ఎక్కడైనా జాబ్ జాయిన్ అవుదాం అంటే ఈ కంపెనీకి అగ్రిమెంట్ ఉంది కాబట్టి అగ్రిమెంట్ అయ్యే వరకు ఇంకా తప్పక ఇక్కడ వర్క్ చేస్తున్నాను. అగ్రిమెంట్ అయిపోతే ఇక్కడ నుంచి వేరే కంపెనీకి వెళ్ళిపోవచ్చు, అప్పుడు వీడు నస ఉండదు. ఉషా, అప్పుడు నువ్వు వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే ఇక్కడ ఏం చేయాలి? నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను, అప్పుడు మనిద్దరం హ్యాపీగా ఒకే కంపెనీలో జాయిన్ అవ్వచ్చు అని అంటుంది. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉండగానే అప్పుడే ఆఫీస్లోకి వీళ్ళ మ్యా ప్రాజెక్ట్ మేనేజర్ వస్తాడు. మేనేజర్ని చూడగానే వాళ్ళిద్దరూ సైలెంట్ అయిపోతారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మేనేజర్ వెళ్తూ వెళ్తూ వర్ష వైపు చూస్తూ వెళ్తాడు. అతని చూపులే వర్షకు కంపరంగా అనిపిస్తుంది. చిరాగ్గా చూసి అతను అతన్ని తన పని తను చేసుకుంటూ ఉంటుంది. మేనేజర్ తన క్యాబిన్కి వెళ్ళి కొంచెం సమయానికి ప్యూన్ వెళ్ళిన కొంచెం సమయానికి ప్యూన్ వచ్చి, వర్ష మేడం మిమ్మల్ని మేనేజర్ సార్ రమ్మంటున్నాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా చెప్పగానే వర్షకి భయం వేస్తుంది. ఇప్పుడు తను వెళితే తను ఏం మాట్లాడతాడు, అతను ఎలా బిహేవ్ చేస్తాడు అని భయంగా ఉన్నా దాన్ని బయటికి కనిపించకుండా ధైర్యంగా ఉన్న ఉన్నట్టు అతని దగ్గరకు వెళ్ళటానికి తన ప్లేస్ నుంచి లేస్తుంది.
ఉష: వర్ష జాగ్రత్త, వాడు ఏమన్నా తిక్క తిక్కగా బిహేవ్ చేస్తే వెంటనే అక్కడి నుంచి వచ్చేయ్, ఎక్కువసేపు ఉండకు. అలాగే వాడికి కోపం తెప్పించేటట్టు ఏమీ మాట్లాడి మాట్లాడినా తిరిగి ఆర్గ్యూ చేయొద్దు, సైలెంట్గా వచ్చి వాడు అంత మంచివాడు కాదు తెలుసు కదా. వర్ష: సరే ఉషా, నేను వెళ్ళి ఎందుకు పిలిచాడో తెలుసుకొని ఫాస్ట్గా వచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి మేనేజర్ క్యాబిన్ దగ్గరకు వెళ్తుంది. మేనేజర్ క్యాబిన్ దగ్గరకు వెళ్ళి may come in sir అని అడుగుతుంది. మేనేజర్ ఎస్ అని చెప్పగానే లోపలికి వెళ్ళి సార్ రమ్మన్నారంట అని అడుగుతుంది. మేనేజర్ వర్షాన్ని పట్టి పట్టి చూస్తూ ఉంటాడు. అతని చూపులే చూసే చూపులు తనకి కంపరంగా అనిపించినా ఈసారి గట్టిగా అడుగుతుంది, సార్ రమ్మన్నారంట ఎందుకని? మేనేజర్ వంకరగా నవ్వుతూ ఎందుకు రమ్ వర్ష వచ్చి రాగానే అప్పుడే వెళ్ళిపోవాలని తొందరపడుతున్నావు, వెయిట్ చేయి, ఎందుకు పిలిచానో చెప్తా అని చెప్పి కళ్ళతోనే కోరిక కళ్ళల్లో కోరికంతా నింపుకొని వర్షాన్ని తినేసేలా చూస్తాడు. వర్షకి అక్కడ ఉండటానికి చాలా ఇబ్బందిగా ఉన్నా ఇంకా తప్పక అతని ముందర నిలబడి ఉంటుంది. అప్పుడే మేనేజర్ మ్యా మ్యా ప్రాజెక్ట్ గురించి కంప్లీట్ అయిందా అని అడుగుతాడు. దానికి వర్ష ఆ ప్రాజెక్ట్కి ఇంకా టైం ఉందని, ఎంతవరకు వర్క్ ఫినిష్ అయిందని చెప్తూ ఉంటుంది. వర్ష ప్రాజెక్ట్ గురించి చెప్తున్న అతను చెవుల్లోకి అది ఎక్కట్లేదు. వర్ష వర్ష చెప్పేటప్పుడు తన పెదవులు కదులుతూ ఉండటంతో అతని చూపు తన పెదవులపైనే ఉంటుంది. అలా అలా తనను చూస్తూ అతని చూపులు వర్ష నడుము మీద పడతాయి. వర్ష చెప్తూ అతని వైపు చూడగానే అతని చూపులు ఎక్కడున్నాయో గమనించి వెంటనే తను తన శారీ కవర్ చేసుకుంటుంది. అది చూసిన మేనేజర్ ఏంటి వర్ష, నేను చూస్తున్నానని కవర్ చేస్తున్నావా? ఏదో ఒక్కరోజు నీ అందాన్ని ఏదో ఒక్కరోజు నీ అందాలన్నీ నేను నా సొంతం చేసుకుంటాను. అప్పుడెలా నువ్వు నా చేతికి చిక్కవో నేను చూస్తాను అని అంటాడు. అతను మాట్లాడిన మాటలకి వర్షకి చాలా కోపం వస్తుంటుంది. ఆ కోపాన్ని కోపంలోనే మేనేజర్ని గట్టిగా అతని చెంపపై కొడుతుంది. అది అస్సలు ఊహించిన మేనేజర్ కోపంతో ఎంత పొగరే నీకు, నన్ను నన్ను కొడతావా నువ్వు, చెప్తా నీ పని, నీకు నువ్వుగా నా దగ్గరకు వచ్చేటట్టు చేసుకుంటాను, నన్ను కొట్టిన దానికి అంతకంత తీర్చుకుంటాను అని చెప్తాడు.
వర్ష అతను అన్న మాటలకి కోపంతో అయితే కొట్టింది. కానీ మేనేజర్ తనని అలా బెదిరి బెదిరిస్తుంటే వాడికి ఒక్క క్షణం భయపడిన తర్వాత అతనికి భయపడితే వాడు అన్నంత పని చేస్తాడని మేనేజర్తో ఇలా అంటుంది. నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదు. అలా జరగాల్సి వస్తే నా ప్రాణమైనా తీసుకుంటాను, కానీ నువ్వు అనుకున్నది మాత్రం జరగదు అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. అలాగే తను ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళి అంతసేపు ఆపుకున్న తన కన్నీళ్ళుని అప్పుడు స్వేచ్ఛగా వదిలి అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. అలా తన గుండెల్లో బాధ తీరే వరకు ఏడ్చి ఏడ్చి తర్వాత ఫేస్ వాష్ చేసుకొని తన ప్లేస్కి వస్తుంది. వర్షాన్ని చూసిన ఉష నా దగ్గ దగ్గరకు వచ్చి, ఏం జరిగింది వర్ష, ఎందుకు నీ ఫేస్ అలా ఉంది, ఏడ్చావా, వాడినేమన్నా అన్నాడా అని కంగారుగా అడుగుతుంది. అప్పుడు వర్ష మేనేజర్ క్యాబిన్లో జరిగిందంతా ఉషాకి చెప్పింది. అది విన్న ఉషాకి ఆ మేనేజర్ మీద చాలా కోపం వచ్చినా వాడు అలాంటి వాడే కాబట్టి ఇప్పుడు వర్షాన్ని ఏం చేస్తాడని భయం పట్టుకుంటుంది. ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండాలి వర్ష, వాడు అంత ఇదిగా చెప్పాడంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ చేస్తాడు, కాబట్టి ఇక నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది. అలా మాట్లాడిన తర్వాత ఎవరు వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉండగా ప్యూన్ వచ్చి వర్ష ఎదురుగా చాలా ఫైల్స్ పెట్టి, మేడం మేనేజర్ గారు ఈ ఫైల్స్ అన్నీ మిమ్మల్ని వెరిఫై చేసి మిస్టేక్స్ ఏమన్నా ఉంటే చూడమన్నాడు, ఈరోజు ఈ వర్క్ అయిపోవాలంట అని చెప్పి వెళ్ళిపోతాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Abhiram story ఇంకొంచెం సేపులో వస్తుంది.